హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా రాగి ముద్ద ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దామండి. ఈ రాగి ముద్ద ఆరోగ్యానికి ఎంతో చాలా మంచిదండి. బ్రేక్ఫాస్ట్లోనికి, డిన్నర్లోనికి చేసుకుంటే ఆరోగ్యవంతమైన ఫుడ్ని ఎంజాయ్ చేస్తారు. రాగి ముద్దకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యం అండి, రెండు కప్పుల రాగి పిండి, కొద్దిగా నెయ్యి, రుచికి సరిపడా ఉప్పు. ముందుగా బియ్యాన్ని తీసుకొని కడిగి శుభ్రం చేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోవాలండి. ఈ రాగి ముద్దకి రేషన్ బియ్యం అయితే అండి జిగురుండి ముద్ద అనేది చాలా టేస్ట్గాను మంచిగా కుదురుతుందండి. రెండు మూడు సార్లు వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక మూడు సార్లు కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఒక గిన్నెలో ఎసరు అనేది పెట్టేసుకోవాలండి. ఎసరు బాగా మరగనిచ్చుకోవాలి. తీసుకున్న పిండికి ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ పోసుకొని ఎసరు బాగా మరగనిచ్చుకోవాలి. ఎసరు అనేది బాగా మరిగిపోయింది. ఇందులోనికి కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి ఉడికిందేమో చెక్ చేసుకోవాలి. మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి పిండి వేసేసుకోవాలి. ఈ విధంగా పిండిని వేసేసుకోవాలి. వేసేసి మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్. కొద్దిసేపటికి మూత తీసి చూసుకోవాలండి. ఈ విధంగా పిండి అనేది తడిని పీల్చేసుకుంటుంది పైన. ఇప్పుడు గరిటె పెట్టి తిప్పేసుకోవాలి.